ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
మన సంస్కృతి సాంప్రదాయాలని తెలియచేసే సంగీతం, నృత్యం వంటి కళలు సజీవంగా నిలవాలంటే అందరి ప్రోత్సాహం అవసరమని మలినేని ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ మలినేని పెరుమాలు తెలిపారు. గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో శ్రీ మంజునాథ నాట్య క్షేత్రం ఆధ్వర్యంలో జాతీయ స్థాయి నృత్య సంగీత ప్రదర్శనలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కళాకారుడు కావటం కష్టమని, కళాకారునిగా పుట్టడం అదృష్టమని పేర్కొన్నారు. సాంప్రదాయ కళల్ని ప్రోత్సహిస్తూ జీవం పోస్తున్న రాజుపాలెం మనోజ్ఞ, ప్రదీప్లని అభినందించారు. సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా నృత్య ప్రదర్శనలు చేసిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో doctor Subrahmanyam, doctor T Pavan Kumar, Jampani Kishore Babu, doctor D Nagamalleswari, Vijaya Madhavi, doctor Akula Sivaprasad, doctor N Anitha తదితరులు పాల్గొన్నారు.
ఆరంభ పూజ హేరంబునకే సంరంభం సుంతైనను గాని.
ఒక నేరో మైండెడ్గా వాళ్ళ ఎడ్యుకేషన్ ఎందుకు అంటే జాబ్ కోసం. మనోజ్ఞ తను రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఉంది. She finish BTech, software job వచ్చింది, ఎంటెక్ కూడా చేస్తుంది, అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఇవి కూడా చేస్తూ ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ నడపడం అనేది it's not an easy thing. తన వయసులో maybe her parents and other better off వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి, వాళ్ళ సపోర్ట్ తోటి she is doing wonderful thing. అంటే లైఫ్ని ఎంతో బ్రహ్మాండంగా బ్యాలెన్స్ చేసుకుంటాము.
నా పేరు మనోజ్ఞ. సో నేను founder and president of Shri Manjunatha Natya Kshetram Guntur. So ఇది ఓల్డ్ గుంటూరులో ఉంటుంది. నేను ఇది స్థాపించి 4 సంవత్సరాలు అవుతుంది. ఇది యానివర్సరీ సందర్భంగా నాకే కాకుండా ప్రతి ఒక్కరికి వేదిక ఉండాలి, ప్రతి ఒక్క పిల్లల్ని ప్రోత్సహించాలనే భావంతో అందరినీ పిలిచి ఒక ఫెస్టివల్ లాగా జరపడం జరుగుతుంది ఈ యొక్క ఈవెంట్ అనేది. సో అందుకని All India Dance Music and Dance Festival అని జరుపుతున్నాను. దీనికి చాలామంది గురువులు చాలా ప్రోత్సహించారండి. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు లేకపోతే మేము లేము. So I thank all the gurus. ఇలానే నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తే ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఒక ఆర్ట్ ఫెస్టివల్ లాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాము.
ఈరోజు జరిగిన రూపకం ఏంటండి?
ఈరోజు బాలశివ కళ్యాణం జరిగిందండి. ఈ బాలశివ కళ్యాణం అనేది శివుడు పార్వతి యొక్క కలయిక ఎలా జరిగింది, బేస్డ్ ఆన్ ఆ స్టోరీ ఏంటి అనే దాని మీద ఆ ఒక ఈవెంట్ అనేది జరిగింది, అంశం అనేది జరిగింది. సో ఈ అంశంలో ఏంటంటే ప్రత్యేకత, ప్రతి ఒక్క చిన్నారి కూడా 10 సంవత్సరాల లోపు చేసిన వాళ్ళే. ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు, ఇదే మొదటిసారి చేస్తున్నాం. 10 సంవత్సరాల లోపు పిల్లలతో చక్కటి బాలశివ కళ్యాణం ప్రదర్శించాము. దానికి మంచి స్పందన కలిగింది. దానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు పిల్లలు?
ఈ కార్యక్రమానికి హైదరాబాద్, హనుమకొండ, పిడుగురాళ్ళ, విజయవాడ, మంగళగిరి అలా తదితర ప్రదేశాల నుంచి వచ్చారండి.